గాజులు గాజులు చిన్నోడా, మంచి గాజులు చిన్నాయి చిన్నోడా. ఒరే గాజులు గాజులు మంచి గాజులు చిన్నాయి. అవురా చీరలు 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 చిన్నోడా. లారీ
బాబా నువ్వు రోగము నువ్వు సన్నగా నుంచి ఆడుంటివే నా చిల్లి.
ఏమిరా రోగం నీకు? తల్లి నీ మొక్కమ్మ.
ఓ బాబా, నిన్ను వెంకటేష్ ప్రేమించిందా నా చిల్లి?
ఏమి వాడెవరా?
నిన్ను చిరంజీవి పెళ్లి చేసుకో అయ్యింది మీద పాపమా?
ఏ ఒకటి తప్పకైనా ఎలా వాళ్ళే నేను మగోడు, నువ్వు మగోడు కాదు.
ఇది కరెక్టే
మా యొక్క చిరంజీవి వెంకటేశ్వర ప్రేమించల్లా.
బాబా.
ఏమి
ఇట్లా నిన్ను చూస్తా ఉంటే బాబాయ్
పాన పైన
నేను పానం మాట్లాడదా?
బాబా నీ చూపులతో గుచ్చి గుచ్చి సంపదే మరి హాయ్.
ఏమి
నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైనాను. పాచిపోని చూడవే మరి హాయ్. నీ గుట్ట పాచిపోని చూడవే మరి హాయ్. చూపులతో గుచ్చి గుచ్చి సంపదే మరి హాయ్.
రాయ్
నిన్ను కొట్టాలా?
నీకేం అంత కడుపుకోతారమ్మా? ఇదేం కర్మనమ్మా కొద్దిగా నేనే దాని అవును, ఆ బాబు ఏముడుతో అంటారు కొట్టిందే పరకుతో. ఓకే, ఒకవేళ ఆ అమ్మకు బుద్ధి లేక కొట్టింది అనుకుందాం సపోజ్, ఈ అమ్మ ఆయమ్మ పరకటిందే రేపు ఆరు గంటలకు కనపడి చెప్తాను నీ కథ నీకు, నిన్ను పత్తారు పంపారక. అవును, ఎందుకు పరకంటే ఇవాళ మీరు అట్లా పక్క పక్క పక్కన నగతాండి? ఇది పరకంటే ఏమనుకుంటారు? లక్ష్మీదేవి.
నీ గురించి నీ కాయలు వచ్చింది ఆలోచించు ఒక్క
ఆ లక్ష్మీదేవి మూడు నెలలు ఇన్ని నీళ్ళు కొడుకుంది. అయ్యో
భర్త కూడా కాయలు దొరుకుతున్నా ఏమో చూస్తే.
ఆయమ్మ కాదు, ఈ లక్ష్మీదేవి అంటే డబ్బులు వర్షం కురుస్తుంది ఆ లక్ష్మీదేవి. ఒక ఏటి పరకేటి తిన్నామనుకో ఏడేళ్ళు ఎక్కుతుంది ఆవుసి, దేవుడిచ్చిన ఆవుసి కాక. ఆ పాప ఇప్పుడు ఎన్నేట్లు మూడేట్లు కొట్టింది అనుకుందాం సపోజ్, మూడేళ్ళ ఇరవై ఒకటి ఎక్కింది నాకు ఆవుసి. అందుకే మీరు నగద్దండి, ఒక్కొక్కరే రెండు పరకేట్లు తిందురు. నగతా అంటారే. ఓ బాబా
నా రాజా ఒకటే నా సొగసు, నా రాజా ఒకటే నా సొగసు. అతముల మన నీడరా మనగకిద్దరికి బలే జోడురా. నిన్న కోరితిరా నిన్నే చేరితిరా మనలుల్లా చిన్నవాడం నా రాజా. తలారి
రా, ఏమన్నా దొరకదు.
ఏంటికి
ఏడికి నేనేమది ఈ పరకారు పరిచయం చేస్తావు నువ్వు పోయే తండ్రి, అక్కడ నీ కాలు పట్టుకుంటాను.
రై ఆడవాళ్ళ చిన్నపిల్లలు కాళ్ళు చేతుల దగ్గర పెట్టుకొని అతి జాగ్రత్తగా ఉండాలని మొండనోట్ల నా సాడబోయ్యా. ఏమనుకున్నావు ఆడాలంటే నీ తప్పినట్లు నా సాడబోయ్యా.
దేవుడు నిన్న నన్న అయ్యో నన్నమ్మ,
ఏమి నువ్వంటే ఏమి
ఎంతకు నీకు పెళ్ళి నీకు పెళ్ళి అయిందా?
కాదురా.
మా యొక్క పెళ్లి కాలా.
బేట్లో
ఎంతమంది
రే రే గద్దెగా మారాలా?
ఓ
పెళ్లి కాకనే పెళ్ళి అవుతారా?
ఇది కరెక్ట్. పెళ్ళి కాకనే పెద్ద అవుతారా? అయినా కానీ ఎవరికైనా చెప్పుకుంటారా? యాన్ను వాటి తీసి బండి ఏమండి?
అలా ఏమండి?
ఇది ఎంత బంగారువేనండి?
అవునండి.
బంగారు ఇది నీదే, ఇది నాది.
ఏయ్ నాదిరా.
అది నాది, అది నాది. పక్కన పడిందేమో చూడవే పిల్ల, అది నీ మామగారు, నీ మామగారు వచ్చేటి వేళ మట్టలన్నీ మీ మామగారు వచ్చేటి వేళ మళ్ళీ మక్కలన్నీ తెచ్చేటివే.
ఆహా
అడిగదు
కిలాడి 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 మాట్లాడు.
అట్లే బాబు.
ఇంకోటండి.
నీ మరిది గారు, నీ మరిది గారు వచ్చేటి వేళ మళ్ళీ మడ్డలు
నీ ముక్కుకి నా ముసాబరి, నీ చెక్కుకి నా చమ్మద, నీ పదారు నా పట్ల నీ అది పెట్ట, నీ కంటికి నా సాడు, నీ మీసాలు నా నీ తలకాయకి నా సాడు పోయి ఏంది రే కాలికని దూరుకుంటే ముక్కులేని బొచ్చంత రాలిపోతుంది చూసుకొని నీ మొగ్గు ముయ్య ఉడికిపోతాం మళ్ళా.
ఇటు ఇటు ప్రపంచంలో పోయింది నీకు అక్క బెల్లము, అది మంట బెల్లము అట్లా రుచి ఉంటుంది తెలిసిన అంతే పని నీకు.
ఆహా
నెల్లూరి నీరజానా సొగసైన చిన్నదానా,
అవునండి.
నీ మీద మనసాయనే ఓ జానా, ఒకసారి మాట్లాడవే. ఓ మదనపల్లి సంతలోన మక్కాల కడకాడ, మదనపల్లి సంతలోనే మక్కాల కడకాడ, నీ మీద మనసాయనే ఓ జానా, మురిసిపి మాట్లాడవే. ఓ
ఏందరా నీతో మనిషి ఇచ్చేది? నీ ముగ్గుమ్మ ఎంత స్విచ్ ఆఫ్ అయిపోయిందంటే స్విచ్ ఆఫ్ అంట కదరా బ్యాటరీలో అంటే కాసినప్ప
ఏంది యానా కూడా చెప్పింది నీకు? ఏమో అట్లా పదా తెలుస్తుంది, లేకుంటే వైద్య దగ్గరికి పో.
ఇక్కడ ఆ ఇప్పుడు మూడు దినాలు స్విచ్ ఆఫ్ అయిపోయి. గున్నా గున్నా మామిడి మామ గున్నా మామిడి తోటకి మామ తెలియగాను రారా మామ కలుసుకొని పాడుకుందాము మనము ఆడుకునే ఆటకు జీడి గింజలు ఆటలు. ఏమండి
పాక పాక ఉండు.
ఏమండి?
అయిపోయి నీకు వచ్చింది.
ఏయ్ రాత్రులు రా
ఎంతమంది నీకు పుట్టాలి
మర్చినాయండి రా ఇప్ప.
చిన్న అటలే చెప్పేది.
ఏమి
ఎవరైనా నమ్ముకో నమ్మాలని చెప్పి చిన్నాయన మా అన్న చూసినప్పుడు మళ్ళీ చూడకుంటే
మళ్ళా అట్లయితే ఏమిని ఏమండి మరి నీవు యా రసయ్యే నన్ను ముట్టుకోకూడదు, కాలు బూడిద అయిపోతాను నీ మొగ్గుమ్మయ్య నువ్వు.
నీకు తెలియలే. ఏమండి
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ
ఎలా నీకు ఏడుస్తుందా?
అలా కాదు,
ఏ ఏ మా ఎక్క దూరంగా చేతి పెట్టుకొని మాట్లాడు.
ఇంత దూరమా?
అంత దూరం నీ మొగ్గుమ్మయ్య బాగా అద్దెలన్నీ అద్దెలన్నట్లు నా ఉచ్చలు భయ్య.